Like that. మీరు ఇప్పుడు రంగంలో దిగండి. విజిలెన్స్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మీరు రంగంలో దిగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు నలుగురు కూడా విదేశాలకు పారిపోయే అవకాశం ఉంది. సీజ్ చేయండి ఇమీడియట్గా, రిజిస్టర్ ఎఫ్ఐఆర్ ఇమీడియట్లీ. యావజ్జీవ కారాగార శిక్ష పడే సెక్షన్లు అండి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు అండి. ఫారెస్ట్ యాక్ట్ అంటే అంత ఈజీ కాదు, బెయిల్ కూడా రాదు వీళ్ళకి. ఇంతటి దుర్మార్గులకి ఆ సెక్షన్లో సముచితం అని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇమ్మీడియట్గా అతన్ని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి, అతన్ని అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని నారా Chandrababu నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇటువంటి ఎన్నో ఆరోపణలు 5 సంవత్సరాల్లో ఎన్ని గగ్గోలు పెట్టినా కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఊరుకున్నారు. ఆయనకి ఇందులో ఎంత భాగం కొట్టేశాడో, లేకుంటే ఆయన ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? అందుకని ఇటువంటి ఒక దుండగుడు, ఇటువంటి ఒక సంఘ విద్రోహ శక్తి, ఇటువంటి దౌర్జన్యకారుణ్ణి ఒక ఆటవిక సొంత సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు సార్. మన సినిమాల్లో చూస్తాం కానీ ఇటువంటి బయట లేవు. ఇటువంటి ఒక సొంత అక్కడ ఎవరు ఎంట్రీ అవ్వటానికి లేదు. అతను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా Chandrababu గారు వెళ్తానంటే నా పుంగనూరులో అడుగు పెట్టడానికి వీల్లేదన్నాడు ఆయన. అట్లాగే జరిగింది. అది ఆ సామ్రాజ్యం ఇప్పటికి కూడా అతను సామ్రాజ్యాన్ని అలాగే నడుపుతున్నాడని చెబుతూ ఉన్నారు. చాలా బాధాకరం ఇది. ఇక నేను దీని గురించి ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి సిసోడియా గారు, కార్య సిసోడియా గారు మదనపల్లి ఎంక్వైరీకి వెళ్తే ఆయన ఒక్క రోజులోనే 229 ఫిర్యాదులు వచ్చినాయండి ఈ ఇతని అరాచకాల మీద. ఒక్క రోజులోనే 182 మంది వచ్చి 229 మంది ఫిర్యాదులు ఇచ్చారు అతనికి. This it self shows ఎంత దౌర్జన్యకారుడు ఇతను, ఎంత దుర్మార్గం చేస్తున్నాడో దీనివల్ల మనకు అర్థమవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. వీళ్ళు పంచుకున్నారు విభాగాలు. మద్యం విభాగం అంతా ఒక ఆయన ఎంపీ గారు, ఎర్రచందనం అంతా కూడా తమ్ముడు ద్వారకానాథరెడ్డి గారు, గనులంతా కూడా ఈయన, అటవీ అంతా కూడా ఆయన శ్రీమతి గారి పేరు మీద. ఏమిటండి ఇది? ఏమిటి? మా అతను ఎవరో చెప్పారు మాకు, మా పార్టీలోకి వచ్చాడు ఎమ్మెల్యే, చాలా కాలం అక్కడ ఉండి ఎలక్షన్ మన పార్టీలోకి వచ్చాడు అతను, సత్యవేడు ఎమ్మెల్యే.
ఆదిమూలం, ఎస్ ఆదిమూలం. ఆయన చెప్పాడు, 10 ఏళ్ల క్రితం స్కూటర్ మీద తిరిగేవాడండి ఇతను అన్నాడు. నేను అడుగుతున్నా ఈ రోజున, 10 ఏళ్ల క్రితం స్కూటర్ మీద తిరిగిన మీకు ఇంత ఆర్థిక స్థితి ఎలా వచ్చింది మీకు అన్నా. అందుకే ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు కనుక, అటవీ భూముల్ని, అటవీ సంపదని మీరు కొల్లగొట్టారు కనుక మీకు ఇంతటి ఆర్థిక స్తోమత వచ్చింది, అంతటి ఆర్థిక స్థితి మీకు వచ్చిందని చెప్పి నేను అంటున్నాను. సమాధానం చెప్పగలరా Peddireddy Ramachandra Reddy గారు? ఇంత విజిలెన్స్ రిపోర్ట్ మీకు వ్యతిరేకంగా వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా ఆలోచన చేసి మంచివాడని చెప్పగలరా? ఎంత ఎడాసిటీ అండి, నాకు కడుపు మండేది. నాకు ఏం చేస్తారు నన్ను మీరు? నేను నిజాయితీ పడినాను అనలా పాపం ఎప్పుడు అతను నన్ను ఏం చేయగలరని, ఏమి చేయగలరో ఇప్పుడు చట్టం చూపించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా. ఈ కుటుంబం, రామచంద్రారెడ్డి కుటుంబం రాష్ట్రంలో ఒక భయంకరమైన మాఫియాగా తయారైందండి. ఆషామాషి కాదు. అటవీ భూములు 238 ఎకరాల అటవీ భూమిని కొట్టేసిన వాడు it's a mafia. గనులు కొట్టేసిన వాడు మాఫియా. ఎర్రచందనం కొట్టేసిన వాడు మాఫియా. మద్యం అంతా తన గుప్పిట్లో పెట్టుకున్నాడు మాఫియా. ఈ కుటుంబం అంతా కూడా మాఫియాగా తయారైంది. వాళ్ళు చేయని అరాచకాలు లేవు, ఆ కుటుంబం సాగించని దారుణాలు లేవు, దోచుకోని రంగం లేదు. Peddireddy Ramachandra Reddy గారు మంత్రిగా, ఆయన కొడుకు మిథున్ రెడ్డి ఎంపీగా, ఆయన తమ్ముడు peddireddy ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు పీల్చి పిప్పి చేశారండి. రసం చెరుకు బండిలో రసం పిండినట్టుగా పిండేశారు రాష్ట్రాన్ని. అందుకనే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎక్కువ వెళ్ళదలుచుకోలేదు. నేను రెండు చేతులు నమస్కరించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా, ఆటవిక సంపద అంతా కొట్టేసి ఒక పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న Peddireddy Ramachandra Reddy గారి పైన వెంటనే అటవీ సంపద దోచుకున్నందుకు ఫారెస్ట్ యాక్ట్ కింద ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయాలి. ఆయన్ని, ఆయన కుమారుణ్ణి, ఆయన భార్యని, ఆయన తమ్ముణ్ణి అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలి ఫారెస్ట్ యాక్ట్ కింద. తర్వాత వాళ్ళ పాస్పోర్ట్లు కూడా ఇమ్మీడియట్గా సీజ్ చేసి బయటకు పారిపోకుండా చూడాలని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Question sir. Sir, ఈరోజు మీ పార్టీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్లో Peddireddy బాధితులు అధిక సంఖ్యలో వచ్చి మా భూములు దోచుకున్నారని ఫిర్యాదు ఇచ్చారు.
ఎస్, ఇదొకటి కూడా మీకు రుజువు అండి. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతుంటే ఇంకా Peddireddy బాధితులు ఇక్కడ ఉన్నారు. మా గ్రీవెన్స్ సెల్కి వచ్చారు పార్టీ ప్రధాన కార్యాలయంలో. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమన్నాం.
ఎప్పుడైతే ఇతను విజిలెన్స్కి దొరికిపోయాడో, ఎప్పుడైతే ప్రభుత్వం ఇతని మీద ఏది చట్టం తన ఇనుప పాదాన్ని ఇతని మీద మోపబోతుందో యథేచ్ఛగా భయం విడిచిపెట్టి ముందుకు వస్తున్నారు. మా పార్టీ కార్యాలయంలో పదుల సంఖ్యలో వచ్చారు బాధితులందరూ కూడా. అంతా మా వాళ్ళు గ్రీవెన్స్లో కూర్చున్న పెద్దలు లిస్ట్ అవుట్ చేస్తున్నారు. ఇది ఇతని అవినీతి సంపద. నేను ఇక్కడ ప్రెస్ మాట్లాడుతుంటే అక్కడ బాధితులు గగ్గోలు పెడుతున్నారు, మా భూములు కొట్టేశారు, మా ఆస్తులు కొట్టేశారు. ఈ రకం ఇటువంటి కుటుంబాన్ని మనం ఎక్కడ చూడలేదు సార్. ఇటువంటి కుటుంబం సభ్య సమాజంలో ఉండటానికి వీల్లేదు సార్. వీళ్ళకి సభ్య సమాజంలో నివసించే హక్కు లేదు ఈ కుటుంబానికి. ఈ రకంగా కొట్టేశారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కుటుంబం మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ ఒక ఆటక ప్యాలెస్ లాగా ఉంటుందటండి ఆయన గెస్ట్ హౌస్. అడవిలో ఇతను దాన్ని ఫామ్ హౌస్ నిర్మించుకుంటే ఒక ప్యాలెస్ లాగా ఉంటుందట అది.
రైతుల కోసం కట్టాడంట కదా సార్.
రైతుల కోసం బొందాన్ని అబద్ధాలని, రైతు ఎవడు అందులో అడుగు పెట్టలా. ఈ కుటుంబం విలాసాలకి కట్టుకున్న బంగ్లాదని చెప్పి కూడా తెలియజేస్తూ దీని మీద ఇమీడియట్గా ఈడీ రంగంలోకి దిగాల, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. దీని మీద IT రంగంలోకి దూకాలి ఇమీడియట్గా. Income tax department, enforcement directorate రంగంలో దిగాలి. ఇన్ని నేను సెంట్రల్ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. 238 ఎకరాలు, it is not a small. నాకు తెలిసి భారతదేశంలో అటవీ సంపద 238 ఎకరాలు కొట్టేసిన వాడు ఎవరు లేరు. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ కూడా, అటవీ శాఖ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. CBI కూడా దీని మీద రంగంలో దిగాలని చెప్పి కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో రకాలుగా మా Chandrababu నాయుడు గారిని పోనివ్వలేదండి. పుంగనూరు నా సామ్రాజ్యం, పుంగనూరులో అడుగుపెట్టడానికి వీలేదని చెప్పి కూడా ఆయన పక్కదారి నుంచి బైపాస్ రోడ్ల నుంచి పంపించారని చెప్తే పుంగనూరులో అడుగుపెట్టడం లేదు. అటువంటి ఒక రాక్షస సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న ఇతని మీద వెంటనే కేసు రిజిస్టర్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపాలి, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ గనుల శాఖలో 400 మంది ప్రైవేట్ సైన్యానికి ఉద్యోగాలు ఇచ్చాడటండి. ఏమి తన తాత సొమ్మ, ఇతను సొంత సొమ్మ? జీతమే పేదలకు ఇచ్చే జీతం, పేదల రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగించవలసిన ఖజానాని 400 మంది ప్రైవేట్ సైన్యాన్ని వాడుకున్నట్టు దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలి, నిజానిజాలు బయట పెట్టాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ వెంటనే అటవీ ఫారెస్ట్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి ఇతని దుర్మార్గపు అవినీతి సంపద మొత్తం కూడా సీజ్ చేయాలి, ప్రభుత్వానికి జమ చేసేటట్లుగా చూడాలి, ఇతన్ని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాను. ఈ విజిలెన్స్ రిపోర్ట్ బ్రహ్మాండంగా ఉన్నదని చెప్పి కూడా మాకు తెలుస్తూ ఉన్నది.
ఆ రిపోర్ట్ బేస్ చేసి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టాలని చెప్పి కూడా కోరుతున్నాం. Thank you, thank you everybody. Any question on this, you're at liberty to ask my.
Sir, చాలా మంది బాధితులు మరి అరెస్ట్ అవుతారన్న నమ్మకంతోనే పార్టీ ఆఫీస్కి పోటెత్తుతున్నారు. మరి వాళ్ళకి న్యాయం చేస్తారా? ఇంకా ఫిర్యాదులు ఎలా పరిశీలిస్తారు?
తప్పకుండా ఫిర్యాదులన్నీ ఇప్పుడు మా గ్రీవెన్సలు తీసుకుంటున్నారు. అవన్నీ కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి పంపిస్తాము. ప్రభుత్వం ద్వారా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తాయి. కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో Peddireddy Ramachandra Reddy కుటుంబం మీద కేసులు రిజిస్టర్ చేస్తారు. భూములు కబ్జా చేసిన, అటవీ భూములు కబ్జా చేసిన, గనులు కబ్జాలు చేసిన, ఎర్రచందనాన్ని కొట్టేసిన, ఏ అరాచకం చేసినా కూడా వదిలేది లేదు. శిశుపాలుడు 100 తప్పుల్లాగా ఇతని 1000 తప్పులైనాయి.
అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు అటవీ భూముల గురించి రాలేదు సార్, తమ వ్యక్తిగత భూములు పార్టీ
వ్యక్తిగా అన్నీ కూడా భూ కబ్జాలు అన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాం సార్. అన్నిటి కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తాయి. కన్సర్న్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇక్కడ నుంచి గ్రీవెన్స్ నంబర్ పడి ప్రభుత్వం ద్వారా వెళ్తాయండి. తప్పకుండా ఇక్కడికి వచ్చి Peddireddy Ramachandra Reddy అరాచకాల మీద కంప్లైంట్ చేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
వాళ్ళు అనేది ఒకటి సార్, ప్రభుత్వం మారినా అక్కడ లోకల్ అధికారులు మారలేదు, అక్కడ ఎస్ఐలు అలాగే ఉన్నారు, ఎంఆర్ఓలు అలాగే ఉన్నారు, వాళ్ళు వాళ్ళ తప్పులు బయటకు వస్తాయని చెప్పి ఇలా వాళ్ళు మారినంత వరకు మాకు న్యాయం ఎలా జరుగుతుందని
ఆ అధికారులు తప్పు చేస్తే వాళ్ళ మీద కూడా ఈ ప్రభుత్వ చట్టం అనే ఇనుప పాదం వాళ్ళ మీద కూడా మోపబడుతుంది. అధికారులారా, ఎప్పటి వరకు Peddireddy Ramachandra Reddy కి చెంచాగిరి చేసిన అధికారులు కూడా చిన్న ప్రభుత్వం తరఫున హెచ్చరిక చేస్తున్నాం, మీరు చట్టబద్ధంగా వ్యవహరించండి. ఏదైనా ఫిర్యాదు మీకు వస్తే ఫిర్యాదుల వెలాసిటీ ప్రకారం మీరు దర్యాప్తు చేయండి. తప్పితే ఇక అయిపోయింది, Peddireddy పని అయిపోయింది. Peddireddy కూరలు పీకిన పాము లాంటి వాడు, చచ్చిన పాముతో సమానం అతను. విజిలెన్స్ రిపోర్ట్లు ఎప్పుడైతే వచ్చిందో ఫారెస్ట్ యాక్ట్ రంగంలోకి వస్తుంది. తప్పకుండా కొన్ని రోజుల్లోనే అతని చేతులకు బేడీలు పడబోతున్నాయని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అతనికి భయపడవలసిన అవసరం లేదు, అతని అరాచకానికి భయపడవలసిన అవసరం లేదు. నీతి నిజాయితీలతోటి చట్టబద్ధంగా వ్యవహరించండి అని చెప్పి కూడా అక్కడ పనిచేస్తున్న మేబీ రెవెన్యూ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఫారెస్ట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అతను.